కార్తీక పురాణము. వశిష్ఠుడు జనక మహారాజుకు కార్తీక పురాణాన్ని ఇలా వివరిస్తున్నాడు. 13వ అధ్యాయము. కన్యాదాన ఫలము. ఓ జనక చక్రవర్తి, కార్తీక మాసంలో ఇంకా విధిగా చేయవలసిన ధర్మాలు చాలా ఉన్నాయి. వాటిని వివరిస్తాను, సావధానుడివై ఆలకించు అని వశిష్ఠుల వారు ఇలా చెప్పడం మొదలుపెట్టారు. కార్తీక మాసంలో నదీ స్నానం ముఖ్యం. దానికంటే ఒక పేద బ్రాహ్మణుడికి కుమారుడుకు ఉపనయనం చేయడం ముఖ్యం. ఒకవేళ ఉపనయనానికి అయ్యే ఖర్చంతా భరించలేనప్పుడు మంత్రాక్షింతలు, దక్షిణ, తాంబూలాది సంభావనలతో తృప్తిపరిచిన ఫలితం కలుగుతుంది. ఈ విధంగా ఒక పేద బ్రాహ్మణ బాలుడికి ఉపనయనం చేస్తే ఎంతటి మహాపాపాలైనా, ఎంతటి దుష్కృత్యాలైనా, ఎంతటి వ్యభిచారం చేసినా ఆ పాపాలన్నీ తొలగిపోతాయి. ఎన్ని నూతులు తటాకాలు తవ్వించినా పైన చెప్పినట్లుగా ఒక బ్రాహ్మణ బాలుడికి ఉపనయనం చేసినందువల్ల వచ్చే ఫలితానికి సరితూగవు. అంతకన్నా ముఖ్యమైనది కన్యాదానం. కార్తీక మాసమందు భక్తి శ్రద్ధలతో కన్యాదానం చేసిన ఎడల తాను తరించడమే కాదు, తన పితృదేవతలను కూడా తరింపచేసిన వాడవుతాడు. ఇందుకొక ఇతిహాసం ఉన్నది, చెప్తాను, శ్రద్ధగా విను అంటూ వ్యాసుడు ఇలా చెప్పసాగాడు. సువీర చరిత్రము. ద్వాపర యుగంలో వంగదేశంలో గొప్ప పరాక్రమవంతుడు సూర్యుడు అయిన సువీరుడు అనే రాజు ఉండేవాడు. అతనికి రూపవతి అనే భార్య ఉండేది. ఒకసారి సువీరుడు శత్రురాజులచే ఓడించబడినవాడై భార్యతో అరణ్యానికి పారిపోయి ధనహీనుడై నర్మదా నదీ తీరమందు ఒక పర్ణశాలను నిర్మించుకుని కందమూలాలను ఫలాదులను తింటూ కాలం గడుపుతూ ఉన్నాడు. కొన్ని రోజులకు అతని భార్య ఒక బాలికను కన్నది. ఆ బిడ్డను అతి గారభంతో పెంచుతూ ఉన్నారు. క్షత్రియ వంశమందు జన్మించిన ఆ బాలికకు ఆహారాది సదుపాయాలు సరిగ్గా లేనప్పటికీ శుక్లపక్ష చంద్రుని వలె దినదినాభివృద్ధి పొందుతూ అతిగారభంతో పెరుగుతూ ఉంది. ఆమె చూసేవారికి కనులకు పండుగగా, ముద్దులకు మాటలతో చాలా ముచ్చటగా ఉంది. దినాలు గడిచే కొద్దీ బాలికకు నిండు యవ్వన దశ వచ్చింది. ఒకరోజు వానప్రస్థుని కుమారుడు ఆ బాలికను చూసి ఆమె అందచందాలకు పరవశుడై ఆ బాలికను తనకిచ్చి పెళ్లి చేయమని రాజును కోరాడు. అందుకు రాజు ఇలా పలికాడు. ఓ మునిపుత్ర, ప్రస్తుతం నేను కడు బీద స్థితిలో ఉన్నాను. అష్టదరిద్రాలు అనుభవిస్తున్నాను. మా కష్టాలు తొలగడానికి కాను నాకు కొంత ధనమిస్తే నా కుమార్తెను ఇచ్చి పెళ్లి చేస్తాను అని చెప్పాడు.
తన చేతిలో రాగి పైసైనా లేకపోవడం వల్ల బాలికపై ఉన్న మక్కువతో ఆ మునికుమారుడు నర్మదా తీరమున కుబేరుడి గురించి ఘోర తపస్సు చేసి కుబేరుణ్ణి మెప్పించి ధనపాత్ర సంపాదించాడు. రాజు ఆ పాత్రను పుచ్చుకుని సంతోషించి తన కుమార్తెను ముని కుమారుడికిచ్చి పెళ్లి చేసి నూతన దంపతులిద్దరినీ అత్తవారింటికి పంపించాడు. ఆ విధంగా మునికుమారుడు భార్యను వెంటబెట్టుకుని వెళ్లి తల్లిదండ్రులకు నమస్కారం చేసి అంతవరకు జరిగిన వృత్తాంతమంతా చెప్పి భార్యతో సుఖాన్ని అనుభవిస్తూ ఉన్నాడు. సువీరుడు మునికుమారుడిచ్చిన ధనపాత్రను తీసుకుని స్వేచ్ఛగా ఖర్చు పెడుతూ భార్యతో సుఖంగా ఉన్నాడు. అలా కొంతకాలం జరిగిన తర్వాత ఆ రాజు భార్యామణి మరొక బాలికను కన్నది. ఆ బిడ్డకు కూడా యుక్త వయస్సు రాగానే మరలా ఎవరికైనా ధనానికి అమ్మవచ్చు అనే ఆశతో ఎదురుచూస్తూ ఉన్నాడు సువీరుడు. ఒకనాడు ఒక సాధు పుంగవుడు తపతీ నదీ తీరము నుండి నర్మదా నదీ తీరానికి స్నానార్థమై వస్తూ దారిలో ఉన్న సువీరుణ్ణి కలుసుకుని, ఓయి, నీవెవరు? నీ ముఖ వర్చస్సు చూడా, రాజవంశమందు జన్మించిన వాడివలే ఉన్నావు. నీవి అరణ్యమందు భార్యా బిడ్డలతో నివసించడానికి కారణమేమిటి అని ప్రశ్నించగా సువీరుడు ఇలా పలికాడు. మహానుభావా, నేను వంగదేశాన్ని ఏలేటటువంటి సువీరుడు అనే రాజును. నా రాజ్యాన్ని శత్రువులు ఆక్రమించడం వల్ల భార్యా సమేతంగా ఈ అడవిలో నివసిస్తున్నాను. దరిద్రం కంటే కష్టమేదీ లేదు. పుత్ర శోకం కంటే గొప్ప దుఃఖమూ లేదు. అలాగే భార్యా వియోగం కంటే గొప్ప సంతాపం మరొకటి లేదు. అందువల్ల రాజ్యభ్రష్టుణ్ణై ఈ అడవిలోనే సకుటుంబంగా బతుకుతున్నాను. నాకు ఇద్దరు కుమార్తెలు. అందులో మొదటి కుమార్తెను ఒక మునిపుత్రుడికి ఇచ్చి వాని వద్ద కొంత ధనం పుచ్చుకున్నాను. దానితోనే ఇంతవరకు కాలక్షేపం చేస్తున్నాను అని చెప్పగా, ఓ రాజా, నీవు ఎంతటి దరిద్రువైనా ధర్మ సూక్ష్మాలు ఆలోచించక కన్యను అమ్ముకున్నావు. కన్యా విక్రయం మహాపాతకాల్లో ఒకటి. కన్యను విక్రయించిన వారు అసిపత్రవనమను నరకాన్ని అనుభవిస్తారు. ఆ ద్రవ్యంతో దేవముని పితృదేవతా ప్రీత్యర్థం ఏ వ్రతం చేసినా వారు నశిస్తారు. అదీ కాక కన్యా విక్రయం చేసిన వారికి పితృదేవతలు పుత్ర సంతానం కలగకుండా శపిస్తారు. అలాగే కన్యను ధనమిచ్చుకుని పెళ్లాడిన వారు చేసే గృహస్థ ధర్మాలు వ్యర్థమవడమే కాక అతడు మహానరకాన్ని అనుభవిస్తాడు. కన్యా విక్రయం చేసిన వారికి ఎలాంటి ప్రాయశ్చిత్తం లేదని పెద్దలు వక్కానించే ఉన్నారు.
కాబట్టి రాబోయే కార్తీక మాసమున నీ రెండవ కుమార్తెను నీ శక్తి కొలది బంగారు ఆభరణాలతో అలంకరించి సదాచార సంపన్నుడికి, ధర్మబుద్ధి కలవాడికి కన్యాదానం చెయ్యి. అలా చేస్తే గంగా స్నానం చేసిన ఫలితం, అశ్వమేధ యాగం చేసిన ఫలితం పొందడమే కాదు, మొదటి కన్యను అమ్మిన దాని పాపఫలం కూడా పోగొట్టుకోవచ్చు అని రాజుకు హితబోధ చేయగా అందుకా రాజు చిరునవ్వు నవ్వి, ఓ మునివర్య, దేహ సుఖం కంటే దాన ధర్మాల వచ్చే ఫలం ఎక్కువ. తాను బతికుండగా భార్యా బిడ్డలతోనూ సిరి సంపదలతోనూ సుఖంగా ఉండక చనిపోయిన తరువాత వచ్చే ఏదో మోక్షం కొరకు ప్రస్తుతమున్న అవకాశాన్ని చేతులారా జార విడవమంటారా? ధనము బంగారం కలవారే ప్రస్తుత లోకంలో రాణింపగలరు. కాని ముక్కు మూసుకుని నోరు మూసుకుని బక్క చిక్కి శల్యమై ఉన్న వారిని లోకం గుర్తిస్తుందా, గౌరవిస్తుందా? ఐహిక సుఖాలే గొప్ప సుఖాలు. కాబట్టి నా రెండవ కుమార్తెను కూడా నేను అడిగినంత ధనము ఎవరు ఇస్తారో వారికే ఇచ్చి పెళ్లి చేస్తాను, కానీ కన్యాదానం మాత్రం చెయ్యను అని నిక్కచ్చిగా చెప్పాడు. ఆ మాటలకు సన్యాసి ఆశ్చర్యపడి తన దారిన తాను వెళ్ళిపోయాడు. మరి కొన్ని రోజులకు సువీరుడు మరణించాడు. వెంటనే యమభటులు వచ్చి వాణ్ణి తీసుకుపోయి యమలోకంలో అసిపత్రవనము అనే నరకంలో పడేసి అనేక విధాలుగా బాధించారు. సువీరుని పూర్వీకుడైన శృతకీర్తి అనే రాజు ధర్మయుక్తంగా ప్రజలను పాలించి ధర్మాత్ముడై మృతి చెందిన తర్వాత స్వర్గమందు సర్వ సౌఖ్యాలు అనుభవిస్తూ ఉన్నాడు. సువీరుడు చేసిన కన్యా విక్రయం వల్ల ఆ శృతకీర్తిని కూడా యమకింకరులు పాసాలతో బంధించి స్వర్గం నుండి నరకానికి తీసుకువచ్చారు. అంతటా శృతకీర్తి ఇలా పలికాడు: నేను ఎరిగి ఉన్నంతవరకు ఇతరులకు ఉపకారం చేసి దాన ధర్మాలు యజ్ఞయాగాదులు చేసి ఉన్నాను. నాకీ దుర్గతి ఎందుకు కలిగింది అని మనసులో అనుకుని నిండు కొలువులో తీరి ఉన్న యమధర్మరాజు దగ్గరకు వెళ్ళి నమస్కారం చేసి, ప్రభూ, నీవు సర్వజ్ఞుడవు, ధర్మమూర్తివి, బుద్ధిశాలివి, ప్రాణికోటినంతా సమానంగా చూస్తావు. నేనెన్నడూ ఏ పాపము చేసి ఉండలేదు. నన్ను స్వర్గలోకం నుంచి నరకలోకానికి తీసుకురావడానికి కారణమేమిటో సెలవియ్యండి అని ప్రాధేయపడ్డాడు. దానికి యమధర్మరాజు శృతకీర్తిని చూసి, శృతకీర్తి, నీవు న్యాయమూర్తివి, ధర్మజ్ఞుడవు, నీవు ఎటువంటి దురాచారాలు చేసి ఉండలేదు. అయినా ఏంటి నీ వంశీయుడైన సువీరుడు తన జ్యేష్ఠ పుత్రికను ధనానికి ఆశించి అమ్ముకున్నాడు.
కన్యను అమ్ముకునేవారి పూర్వీకులు ఇటు 3 తరాల వారు, అటు 3 తరాల వారు ఎంతటి పుణ్యపురుషులైనా నరకాన్ని అనుభవించడమే కాక నీచ జన్మలు ఎత్తవలసి ఉంటుంది. నీవు పుణ్యాత్ముడివని ధర్మాత్ముడివని నాకు తెలుసు. నీకు ఒక ఉపాయం చెప్తాను. నీ వంశీయుడైన సువీరుడుకు మరి ఒక కుమార్తె ఉన్నది. ఆమె నర్మదా నదీ తీరాన తన తల్లి వద్ద పెరుగుతుంది. నా ఆశీర్వాదం వల్ల నీవు మానవ శరీరం దాల్చి అక్కడికి వెళ్ళి ఆ కన్యను వేద పండితుడైన శీలవంతుడైన కార్తీక మాసమున సాలంకృతముగా కన్యాదానం చేయించు. అలా చేస్తే నీవు, నీ పూర్వీకులు, సువీరుడు, మీ పితృగణాలు కూడా స్వర్గలోకానికి చేరుకుంటారు. కార్తీక మాసంలో సాలంకృత కన్యాదానం చేసినవాడు మహాపుణ్యాత్ముడవుతాడు. పుత్రికా సంతానం లేనివారు తమ ద్రవ్యంతో కన్యాదానం చేసినా లేక విధి విధానంగా ఆబోతులకు వివాహం చేసినా కన్యాదాన ఫలితం కలుగుతుంది. కనుక నీవు వెంటనే భూలోకానికి వెళ్ళి నేను తెలిపిన విధంగా చేసి ఆ ధర్మ కార్యం వల్ల నీ పితృగణాల్ని తరింప చేసుకో. పోయి రమ్ము అని పలికాడు యముడు. శృతకీర్తి యముడికి నమస్కారం చేసి సెలవు తీసుకుని నర్మదా తీరమున ఒక పర్ణ కుటీరంలో నివసిస్తున్న సువీరుడి భార్యను కుమార్తెను చూసి సంతోషపడి ఆమెతో యావత్తు విషయాలు వివరించి కార్తీక మాసమున సువీరుని రెండవ కుమార్తెను సాలంకృత కన్యాదాన పూర్వకంగా చతుర్వేదాలు చదివిన ఒక బ్రాహ్మణ యువకుడికి ఇచ్చి అతి వైభవంగా వివాహం చేశాడు. అలా కన్యాదానం చేయడం వల్ల సువీరుడు కూడా పాప విముక్తుడై స్వర్గలోకంలో ఉన్న పితృదేవతలను కలుసుకున్నాడు. కన్యాదానం వల్ల మహాపాపాలు కూడా నాశనమైపోతాయి. వివాహ విషయంలో వారికి మాట సహాయం చేసిన పుణ్యం కలుగుతుంది. కార్తీక మాసమున కన్యాదానం చెయ్యాలి అని దీక్షభూని ఆచరించిన వాడు విష్ణు సాన్నిధ్యాన్ని పొందుతాడు. శక్తి కలిగి ఉండి ఉదాసీనత చూపువాడు శాశ్వత నరకానికి ఎగుతాడు. ఇట్లు స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహత్యమందలి త్రయోదశాధ్యాయము 13వ రోజు పారాయణం సంపూర్ణం.